నేను పత్రిగారిని ఎలా అయితే ప్రామాణికంగా తీసుకుంటానో నేను బుద్ధుని కూడా అంతే ప్రామాణికంగా తీసుకుంటాను. పత్రిగారి శరీరాన్ని వదిలేశాక మరి pyramid స్పిరిచువల్ సొసైటీలో జరుగుతున్న అన్ని పరిణామాలని చూసి బుద్ధుడైతే ఏం చేస్తాడు అనే ఆలోచనతో ధమ్మపద చదవడం మొదలుపెట్టాను బుద్ధుడిది. అందులో కూడా సేమ్ ఇప్పుడు ఏదైతే జరుగుతుందో రెండు వేల ఐదు వందల క్రితం బుద్ధ సంఘంలో కూడా అదే జరిగింది. అందుకే ఆయన ధమ్మపదలో చాలా సూత్రాలని పొందుపరిచారు. ఒక ఆధ్యాత్మికంగా ప్రయాణం చేసిన వ్యక్తి ఎలా ఉండాలి చాలా క్లియర్గా చెప్పారు బుద్ధుడు. ఈరోజు pyramid స్పిరిచువల్ సొసైటీలో జరుగుతున్న చాలా విషయాలు అప్పుడు కూడా జరిగాయి. అదంతా చదివాక నాకు అర్థమైంది, ఇప్పుడు ఇంకా నేను చాలా ఖచ్చితత్వంతో ఉండాలని. నేను ఒకటి చెప్పి ఒకటి చేయాలనుకోవట్లేదు. ఎంతమంది సహకరిస్తారో సహకరించండి, ఎంతమంది నన్ను వ్యతిరేకిస్తారో వ్యతిరేకించండి, నాకేం పర్లేదు. పత్రిగారి డాక్యుమెంటరీ యొక్క లక్ష్యం పత్రిగారి యొక్క సారాన్ని ఉన్నది ఉన్నట్లు వాస్తవికంగా అందరికీ చూపించడమే నా ప్రయత్నం. ఎప్పుడు మనకేం కావాలో వెతుక్కోవడం కాదు, ఎదుటివాడు ఏం చూపించాలనుకుంటున్నాడో అది చూడడానికి ప్రయత్నిద్దాం.
Brahmarshi Patriji, Brahmarshi Patriji.